నా పేరు పద్మజ. మాది భాస్కర్ ఫ్యాన్సీ స్టోర్స్ షాపు. ఆ, చిలకలూరిపేట గ్రామంలో ఆ, ఒక షాలేం రాజు అనే పాస్టరు ఆ, మ- ఆ, గురించి ఆ, నీచంగా మాట్లాడారు.
సాలెం రాజు సాలెం రాజు హిందూ స్త్రీలను హిందూ స్త్రీ నీచంగా
ఏమంటున్నాడంటే, చర్చిల ముందు మల్లెపూలు అమ్మే బండి పెట్టిన వా- వాళ్ళందరూ చర్చిలోకి వెళ్ళి ప్రార్థనలు చేసుకుంటారు ఆ, అని చెప్పి ఏమి తప్పు కాదు కదా. హిందూ సాంప్రదాయంలో బొట్టు, తాళిబొట్టు, గాజులు, తల్లో పూలు పెట్టుకోవటం, కాళ్ళకు మెట్టెలు పెట్టుకోవటం అనేది హిందూ సాంప్రదాయంలో ఆ, చాలా ముత్తైదుతనానికి ప్రతీకలు అనమాట. అలాంటి వాటి గురించి ఒక పాస్టరు ఇలాంటి ఆరోపణలు చేయడం చాలా బాధాకరమైన విషయం.
తెలియని
దీని గురించి హిందువులందరూ అవేర్నెస్గా ఉండి వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాము. ఆలయం ముందు ఆ, అందరూ ఇతర కులాలోళ్ళైనా అందరూ సరే మల్లెపూల మాలలు అమ్ముతుంటారు. అలా అని చెప్పి వాళ్ళందరూ శివాలయానికి వస్తున్నారా అలా ఆరోపించకూడదు. ఒక చర్చి ముందైనా దేవాలయం ముందైనా ఆ, పూలు అమ్మడం అనేది కానీ, అసలు ఏ వృత్తి వాళ్ళు వాళ్ళ వృత్తిని ఆ, వాళ్ళ వృత్తిని దైవంగా భావిస్తారు.
దై దైవంగా భావించి.
అలాంటిది ఈ హిందూ సాంప్రదాయంలో ముత్తైదుతనానికి ప్రతీకలైన ఐదిట్లోవి మల్లెపూల పూలు అనేవి సౌమంగళి తత్వానికి ప్రతీకలు.
మైక్ లేపు లేపు.
అలాంటిది ఆడవాళ్ళ గురించి అలా కామెంట్ చేయటం చాలా దురదృష్టకరం. అలాంటి వాళ్ళని గవర్నమెంట్ యాక్షన్ తీసుకొని కఠినంగా శిక్షించాలి అని చెప్పి కోరుకుంటున్నాం.
Government actions.